విద్యా సుందరి బెంగళూరు నాగరత్నమ్మ. ఈ రచనను టి పద్మిని గారు తెలుగులో అనువాదం చేశారు. దేవాలయాలు మన జాతి సంస్కృతికి నిలయాలు. తమ ఇష్టదైవాలను స్త్రీ కళాకారులు నాట్యంతో ఆరాధించడం అనేది ఎన్నో ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయం. వీరు ఆగమాది శాస్త్రానుసారము దేవాలయాల్లో నాట్యాన్ని ప్రదర్శించేవారు. వీరు ఒక వృత్తిపరమైన కళాబృందంగా రూపొందారు. వీరిని దేవదాసీలు అని పిలిచేవారు. వీరంతా విద్యావంతులు. సంగీతంలోనూ సాహిత్యంలోనూ నృత్యంలోనూ కఠోరమైన శిక్షణ పొందడం వల్ల వీరు లలిత కళలకు సాంప్రదాయాలకు సంరక్షకులయ్యారు. అటువంటి కళాకారుల కుటుంబంలో పుట్టి పురుషాధిక్య సమాజంలో స్త్రీల హక్కుల కోసం పోరాడి విజయం సాధించిన విదుషీమణి బెంగళూరు నాగరత్నమ్మ. పాండవుల చరిత్రతో సంబంధం ఉందని చెప్పుకునే ప్రాచీన గ్రామం హగ్గడే దేవన్నకోటలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది నవంబర్ మూడవ తేదీన నాగరత్నమ్మ జన్మించారు. పుట్టలక్ష్మి, సుబ్బారావులు వీరి తల్లిదండ్రులు. నాగరత్నమ్మ ఏకసంధాగ్రాహి. ఐదవ ఏట నుండి సంగీతము, సంస్కృత కావ్యాలను చదవటం మొదలుపెట్టారు. బిడారం కృష్ణప్ప దగ్గర నాగరత్నమ్మ సంగీత సాధన చేశారు. అలాగే కన్నడము, తెలుగు, కొంత ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నారు. తన కూతుర్ని ఆస్థాన నర్తకిని చేయడమే పుట్టలక్ష్మి ధ్యేయం. కానీ ఆ ఎంపిక చాలా కష్టతరమైనది. నాట్యాచార్యులు అభ్యర్థి సంగీత పరిజ్ఞానాన్ని, వారి భాషా ప్రావీణ్యాలను, వారి రూపురేఖలను, నడవడికను అన్నింటినీ పరిశీలించేవారు. ఆసువుగా పద్యాలల్లి అప్పటికప్పుడు అభినయించి చూపమనేవారు. వీటన్నింటినీ తట్టుకోవటానికి కావ్య పురాణాలు బాగా తెలిసి ఉండాలి. ఇవన్నీ పుట్టలక్ష్మి ప్రణాళికాబద్ధంగా నాగరత్నమ్మకు నేర్పించింది. గిరిభట్ట తిమ్మయ్య వీరికి వాచకం, సంస్కృత వ్యాకరణ అంశాలలో మంచి పునాది వేశారు. మేనమామ వెంకటస్వామి నాగరత్నమ్మకు వయోలిన్ నేర్పారు. త్యాగరాజ శిష్య పరంపరకు చెందిన మునుస్వామప్ప ఆమెకు గాత్రంలో శిక్షణ ఇచ్చారు. వీటితో పాటు నాట్యంలోని అభినయ కళను మద్రాసు తిరువెంకటాచారి నేర్పారు.
నాగరత్నమ్మ ఇరవై ఆరేళ్ల వయసుకే నూట నలభై ఆరు పట్టణాలలో కచేరీలు చేసింది. తమిళ ప్రాంతంలోనే ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు కచేరీలు చేసింది. వీటితో పాటు సముద్రాలు దాటి విదేశాల్లో కూడా కచేరీలు చేసింది. ఆమె పాట శాస్త్రీయంగా మంచి లయ జ్ఞానంతో ఉండేది. మూడు గంటల పాటు ఏకబిగిన పాటలు పాడేది. కళాప్రపంచం ఆమెకు నీరాజనాలు పట్టింది. నా మాతృభాష కన్నడ అయినప్పటికీ తెలుగులో కూడా చాలా పుస్తకాలు చదివాను. మద్రాసులో తమిళ పుస్తకాలు చదివాను. అయినా నాకు తెలుగు భాష అంటేనే మక్కువ ఎక్కువ అని తన తెలుగు భాషాభిమానం గురించి నాగరత్నమ్మ రాసుకుంది. తెలుగులో ఆమె ముద్దుపళని రాసిన రాధికా సాంత్వనము అనే ప్రబంధాన్ని పరిష్కరించి విపుల పీఠిక రాశారు. తెలుగులో మద్యపానము, దేవదాసి, ప్రబోధ చంద్రోదయము మొదలైన గ్రంథాలను, సంస్కృతంలో శ్రీ త్యాగరాజ అష్టోత్తర శతనామావళి, తమిళంలో పంచీకరణ భౌతిక వివేక విలక్కం మొదలైన గ్రంథాలను ఆమె రచించారు. పురాణం సూర్యనారాయణ తీర్థుల వారు నాగరత్నమ్మ గారికి విద్యాసుందరి బిరుదునిచ్చి సత్కరించారు. కవి సార్వభౌమ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గాన కళా విశారద అనే బిరుదుతో గౌరవించారు. ఆనాడు స్త్రీలకు త్యాగరాజస్వామి ఆరాధనలో ప్రవేశం లేదు. అందువల్ల ఆమె ప్రత్యేకంగా ఆరాధన ఉత్సవాలను జరపాలని నిర్ణయించింది. ఇందుకోసం తన స్థిరాస్తులమ్మి అంతా ఆలయానికే ఖర్చు చేసింది. త్యాగరాజ సమాధి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి అనువుగా చట్రం కట్టించింది. ఆ ప్రాంతానికి త్యాగరాజ ఆశ్రమం అని పేరు పెట్టింది. భరతనాట్యానికి, కర్ణాటక సంగీతానికి ఎనలేని సేవ చేసి అజరామరమైన కీర్తి సాధించిన మహావనిత. త్యాగరాజ సేవే శ్వాసగా ధ్యాసగా జీవిస్తూ నాగరత్నమ్మ పంతొమ్మిది వందల యాభై రెండు మే పంతొమ్మిదిన ఈ లోకం విడిచి వెళ్ళారు. ఎంతోమంది పేద పిల్లల చదువుకు నాగరత్నమ్మ ఇతోధికంగా తోడ్పాటు అందించారు. మరెంతోమంది ఆడపిల్లల వివాహ ఖర్చులు భరించారు. ఏ కారణం కోసం జన్మించారో ఆ కార్యాన్ని పరిపూర్ణం చేసుకుని తన జీవితాన్ని సార్థకం చేసుకున్న ధన్యురాలు విద్యాసుందరి బెంగళూరు నాగరత్నమ్మ.